కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో టీడీపీ నాయకులు ఉమ్మి సలీం స్వగృహం నందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. టీడీపీ నాయకులు ఉమ్మి సలీం మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మా భూమి కబ్జా చేయడం జరిగింది. బాధితులు టీడీపీ నాయకులు ఉమ్మి సలీంని ఆశ్రయించడం జరిగింది. ఆయన తప్పకుండా మీ భూమి మీకు వచ్చేంత వరకు పోరాడుతామని, మీ భూమి మీ మీ హక్కని తెలిపారు. ముస్లిం వారు ఆదోని పట్టణం బసాపురంలో ఉన్నటువంటి చెరువు పక్కన మా భూమి ఎమ్మెల్యే కబ్జా చేశారని, చెరువు పక్కన ఉన్నటువంటి భూమి అప్పట్లో శంషుద్దీన్ తన కొడుకు దాన విక్రయ కింద మూడు ఎకరాల భూమిని కొడుకుకు ఇవ్వడం జరిగిందని, కానీ అందులో శంషుద్దీన్ సంతకం మాత్రమే డాక్యుమెంట్లో ఉందని, కానీ ఎమ్మెల్యే కొడుకు యువరాజ్ మరియు ఎమ్మెల్యే కూతురు పైన రిజిస్టర్ చేయించడం జరిగిందని, కానీ అక్కడ చెరువు నీరుని ఆదోని పట్టణానికి ప్రజలకు దాహం తీర్చేలా ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నుంచి అందులో మూడు ఇంచుల నీరును పట్టణ పొలాల కోసం వాడుతున్నారని, ఇది ప్రజాధనం సొంతధనం కాదని, ప్రజల దాహం తీర్చడానికి ఉండాలి కానీ పంట పొలాలకు కాదని, ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని కేసు వేయడం జరుగుతుందని తెలిపారు. కానీ చెయ్యాడితే కానీ డొక్కాడని పరిస్థితి పేద ముస్లిం వారు ఈరోజు ఉసురు పోసుకోవడాన్ని ఇలాంటి పేదవారు భూమిని కబ్జా చేయడం సరికాదని, బాధితులు మా దగ్గర కన్నీరు మున్నీరయ్యారని, వారి భూమి వారికిప్పించేంత వరకు చర్చ్ మరియు మసీదు మరియు ఆదోని గుడి దగ్గర ధర్నాలకు కూర్చోబెడతామని, కేవలం కేవలం ఎనిమిది రోజులు మాత్రమే గడువు ఇస్తామని, ఆలోపు వారు భూమి వారికి ఇవ్వాలని, లేని పక్షంలో వారి వెంట ఉండి పోరాడడానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాధితులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ పొలంలో ఎలాంటి బావి లేదు. మరి ప్యూర్ ఫిల్టర్ చేసి వచ్చిన నీరుని ఇంటిలో కుళాయి ఎట్లా పెట్టుకుంటారో అట్లా కుళాయి బిగించుకొని ఆ చేను పండిస్తున్నారు. పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద వీళ్ళ పైన కేసు వేస్తానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. ఈ భూమి one one two C one అనే భూమి శంషుద్దీన్ అనే వ్యక్తికి వాళ్ళ తండ్రి మూడు ఎకరాలు దాన విక్రయం ఇచ్చినారు. కానీ మా ఎమ్మెల్యే గారు ఐదు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ చూస్తే ఓన్లీ శంషుద్దీన్తో ఒకటే సిగ్నేచర్ ఉంది. వాళ్ళ ఆడపిల్లలు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు ఆడపిల్లలు. ఆడపిల్లలు ఎవరంటే మీ మీడియా సోదరుడు నైన్ టీవీ బషీర్ జనక తల్లి. ఆ తల్లిని చూస్తే అసలు ఆయమ్మ ఒక పూట తిని బ్రతికేనట్లుంది. ఆయమ్మ మూడేళ్ల నుంచి మన ఎమ్మెల్యే గారి ఇంటికి తిరుగుతూ ఉంది. అయ్యా మా ఆడపిల్ల భాగం ఇవ్వండి మాకి, రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు మా హక్కు. శంషుద్దీన్ గారు ఒకటే అమ్మినారు కానీ మేమందరూ ఎవరు సంతకాలు చేయలేదు. వాళ్ళ పిల్లలు వారసులందరూ వచ్చినారు. ఏదైతే రెండు ఎకరాల ఇరవై తొమ్మిది సెంట్లు ఉందో ఆ డబ్బులు మీరు ఇవ్వలేదు, కేవలం శంషుద్దీన్ గారు శంషుద్దీన్ గారు ఒకటే సంతకం పెట్టినారు. ఇది దారుణమని. రెక్క ఆడితే గాని డొక్క ఆడదు. అలాంటి పరిస్థితుల్లో జీవనం చేస్తున్నారు వాళ్ళు. ఒక్క పూట తిని బ్రతికే వాళ్ళ ఆస్తి మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన కొడుకు మీద కూతురు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సాక్షాత్తు. మరి మా ఎమ్మెల్యే గారు ప్రతిసారి తొడగొడుతున్నారు, నేను అవినీతి పరుడైతే నేను కబ్జా చేసింటే మీరు వచ్చి నా ముందు చెప్పండి, నేను న్యాయం చేస్తానని. అయ్యా మన ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు, వీళ్ళు గోడు మూడు సంవత్సరాల నుంచి మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారు, మరి మీరు పట్టించుకోవడం లేదు. వీళ్ళకి ఏదో భిక్షగాళ్ళక మీకు మీరు తిట్టి పంపిస్తున్నారు. మీరు వీళ్ళకి న్యాయం చేయలేకపోతే మీకు ఎనిమిది రోజులు సమయం ఇస్తున్నాను. ఏదైతే ఈ భారతదేశంలో అతి ఉన్నతమైన న్యాయస్థానం ఏదైతే ఉందంటే కోర్టు, కానీ అల్లా తిరుపతి అల్లా వెంకటేశ్వర స్వామి యేసు ప్రభు దృష్టిలో ఒక న్యాయస్థానం ఉంది, దేవాలయం ఉంది, మసీద్ ఉందంటే చర్చ్ ఉందంటే ఈ భారతదేశంలో ఉన్నాయి. పెద్ద మసీద్ దగ్గర రాబోయే శుక్రవారము వీళ్ళకి తీసుకొని ఆ మసీద్ ముందర, గుడి ముందర, చర్చ్ ముందర వీళ్ళు వినాదాలు ఇప్పి వినిపిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. అన్న వాళ్ళు మాట్లాడతారు.
బాధితుల దగ్గర మాట్లాడు.
है एक बात कहेंगे तो खाना नहीं, आप पहनेंगे तो कपड़ा नहीं, चोरी सी लॉकडाउन में एमएलए ऐसा काम करे।
तुम्हें जरा ऐसा।